అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ డిజిటల్ ప్రింట్స్ అండి, విత్ డిజిటల్ ప్రింట్స్ అనమాట. స్మాల్ బార్డర్లో ఉన్నాయి, కొంచెం బిగ్ బార్డర్లో కూడా ఉన్నాయి, 150 బార్డర్లో కూడా ఉన్నాయి అనమాట. సో ఎవరు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అసలు మంగళగిరి పట్టుకి మన దగ్గర ఉన్న రెస్పాన్స్ అయితే అసలు లాస్ట్ వీక్ పెట్టాను, ఎంత మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందో. సో ఇవాళ కూడా మళ్ళీ న్యూ కలర్స్, న్యూ డిజైన్స్లో మంచి క్వాలిటీలో ఉన్నాయన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దు, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను లేట్ చేయకుండా వీడియోస్ శారీస్ చూద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి లావెండర్ షేడ్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అన్నమాట. మంచి షైన్ ఉంటాయి శారీస్ అయితే, అండ్ చాలా లైట్ వెయిట్ అనమాట. అండ్ శారీస్ కూడా ఇలా వన్ లేయర్ వేసుకున్న చాలా నీట్గా ఉంటాయి, అండ్ స్టెప్స్ పెట్టుకున్న చాలా బాగుంటాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అండి. ఇలా ఫ్లోరల్స్ కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. మంచి లావెండర్ షేడ్ మీద గ్రీన్ అండ్ పింక్ కలర్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు జెరీ బార్డర్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ అనమాట. సిల్వర్ కలర్తో మనకి ఇలాగ టెంపుల్ డిజైన్ వచ్చి స్మాల్ బార్డర్ ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మంచి వైలెట్ షేడ్తో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మీకు వీడియోలో చూస్తేనే ఈ షైన్ తెలిసిపోద్దండి. వచ్చేసి ప్యూర్ అనమాట. వీటిల్లో కూడా చాలా పవర్ లూమ్స్ ఉంటాయి. సో మనం అన్నీ కూడా ప్యూర్ సేల్ చేస్తాము. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి మనకి బార్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే వైలెట్ షేడ్ పళ్ళు వచ్చి పళ్ళులో కూడా మనకి జెరీ లైన్స్ ఉంటాయి. అండ్ పళ్ళులో కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్లో కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. సో బ్లౌజెస్ అన్నీ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్లో కూడా అటు ఇటు బార్డర్ ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి black and green colour combination అండి. బ్లాక్స్ కూడా చాలామంది అడుగుతున్నారు నన్ను. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి అండ్ గ్రీన్తో హైలైట్ అయింది అనమాట. శారీ అంతా కూడా బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ కడితే చాలా బాగుంటుందండి. అండ్ బార్డర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ బార్డర్ మీద మనకి ఇలా సిల్వర్ కలర్ జరీ బార్డర్ అనమాట. ఇవి వచ్చేసి ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి పింక్ కలర్ మీద జరీ లైన్స్ ఉండి సేమ్ డిజైన్ అనమాట పళ్ళులో కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ ప్రతిసారి పళ్ళుకి ఇలా థ్రెడ్స్ ఉంటాయండి, టాజిల్స్ వేసుకోవచ్చు అనమాట. అండ్ Plain blouse, pink colour blouse. Pink కూడా బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్లో కూడా అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి lemon yellow and black colour combination అండి. నేను సేమ్ ఈ డిజైన్లోనే లాస్ట్ టైం గ్రే కలర్ బార్డర్లో పెట్టాను. ఇప్పుడు వచ్చేసి అదే colour but black colour border వస్తుంది అనమాట. బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుందండి. అన్నీ కూడా మంచి షైన్తో ప్యూర్ పట్టు శారీస్ అనమాట. డిజిటల్ ప్రింట్స్ కూడా చూసారా ఎంత అందంగా ఉన్నాయో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి lemon yellow and black colour combination. And ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట. ఏదైతే బార్డర్ ఉంటుందో అదే పళ్ళు. బ్లాక్ కలర్ పళ్ళు మీద ఇలా డిజైన్ వస్తుంది. And plain blouse, black colour blouse, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. సేమ్ కలర్ అండ్ డిజైన్ అనమాట. మంచి గోల్డిష్ క్రీమ్ కలర్ బేస్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన ప్లెయిన్ ఉండి కింద ఇలాగా డిజైన్ వస్తుంది అనమాట. మంచి flower design and flamingo design వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు రాణి పింక్ కలర్ బార్డర్ అండి, జరీ బార్డర్ వస్తుంది, సిల్వర్ కలర్ జరీ బార్డర్ అనమాట. అండ్ చూడండి మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూడండి, సింగిల్ లేయర్ వేసుకుని చాలా నీట్గా ఉంటాయి అనమాట. అండ్ మంచి షైన్తో ఉంటాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ బాగుంది అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ రాణి పింక్ కలర్ పళ్ళు వచ్చి పళ్ళు మీద ఇలా డిజైన్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు, మంచి పెద్ద పళ్ళుస్ వస్తాయండి. And plain blouse, border colour Rani pink colour blouse. బ్లౌజ్కి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది. అండ్ హైట్ 46 to 47 inch ఉంటుందండి. 6 ఫీట్ హైట్ ఉన్న శారీ సరిపోతాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ శారీ పన్నా అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్స్లోనే ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి. శారీ అంతా కూడా ఇలాగ జిగ్జాగ్ లైన్స్ వస్తుంది అనమాట. మంచి lavender and sea green colour కాంబినేషన్తో పేస్టల్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా లైన్స్, జిగ్జాగ్ లైన్స్ ఉంటాయి అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ లాగా వస్తుందండి. సిల్వర్ కలర్ చిన్న బార్డర్ వచ్చి మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా వచ్చి దానిపైన టెంపుల్ డిజైన్ అనమాట సిల్వర్ జరీతో. సో ఈ శారీస్ కూడా మోస్ట్ ట్రెండింగ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకెళ్ళిపోవచ్చు, టెంపుల్స్కి. అండ్ ఇప్పుడు వచ్చేది అన్ని ఫంక్షన్సే కాబట్టి సో చూసుకోండి, దసరా కానీ అట్లాగా చాలా యూజ్ అవుతాయి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి మనకి బాందిని డిజైన్ వచ్చింది అనమాట. సీ గ్రీన్ కలర్ మీద ఇట్లా సిల్వర్ జరీ లైన్స్ వచ్చి పళ్ళు అంతా కూడా బాందిని డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మొత్తం బాందిని డిజైన్తో గ్యాప్ బార్డర్ ఉంటుంది అనమాట బ్లౌజ్లో కూడా. సో బ్లౌజ్ సీ గ్రీన్ మీద బాందిని డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి సేమ్ డిజైన్లో ఇప్పుడు ఇందాక చూపించిన కాంబినేషన్కి కాంట్రాస్ట్ అనమాట. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్, శారీ అంతా కూడా సీ గ్రీన్ కలర్ ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి లావెండర్ అండి. ఇందాక చూపించింది లావెండర్కి సీ గ్రీన్, ఇప్పుడు వచ్చేసి సీ గ్రీన్కి లావెండర్ కలర్ అనమాట. గ్యాప్ బార్డర్ వస్తుంది, సిల్వర్ కలర్ జరీ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. మంచి పేస్టల్ షేడ్స్ అండి. సో పేస్టల్స్ లైక్ చేసే వాళ్ళు ఈ శారీస్ అస్సలు వదలద్దు. అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి బాందిని డిజైన్తో అటు ఇటు గ్యాప్ బార్డర్ వచ్చి బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి పళ్ళులో ఇలా జెరీ లైన్స్ ఉంటాయండి, సిల్వర్ జెరీ లైన్స్ ఉంటాయి. అండ్ పళ్ళు వచ్చేసి లావెండర్ కలర్ అనమాట. ఇక్కడ నుండి పళ్ళు ఉంటుంది బాందిని డిజైన్తో. అండ్ సేమ్ అదే బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి green and blue colour combination అండి. Dark green and parrot green colour కాంబినేషన్తో బ్లూ కలర్తో ఆల్ ఓవర్ లీఫ్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ అటు ఇటు ఇలాగ సిల్వర్ జరీ బార్డర్ అనమాట. మంచి పీకాక్ కాంబినేషన్, మంచి peacock green and blue colour combination. Sari అంతా కూడా ఇలా ఉంటుంది, పీకాక్ కలర్స్ అండి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి బ్లూ కలర్ మీద ఇలా లీఫ్ డిజైన్ వచ్చి జరీ లైన్స్ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో ఇలాగ చిన్న లీఫ్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో కలర్ కూడా చాలా బాగుంది కాంబినేషన్. శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి గోల్డ్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది రివర్స్లో. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. మంచి గోధుమ పిండి షేడ్, కొంచెం గోల్డిష్ ఎల్లో షేడ్ అనమాట. శారీ అంతా ఇలాగా ప్యారెట్ డిజైన్తో, బర్డ్ డిజైన్తో వచ్చిందండి. కలర్ కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ షేడ్ అనమాట. చాక్లెట్ బ్రౌన్ షేడ్ బార్డర్ వచ్చి సిల్వర్ జరీ బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ మీద ఇలాగా బర్డ్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న బర్డ్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. సో బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి అండి డిజైన్స్తో. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి pink and tomato orange colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి baby pink and tomato red colour అనమాట. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి ఇదిగోండి మంచి మెరూన్ షేడ్తో బార్డర్ వచ్చింది అనమాట. బ్రిక్ కలర్తో అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. శారీ కలర్ బాగుంది అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలాగా బ్రిక్ షేడ్తో పళ్ళు అండి. ఇది పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో చిన్న ప్రింట్ వచ్చింది అనమాట. అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్. అండ్ బ్లౌజ్ కూడా అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి బ్లాక్ అండ్ పింక్ కలర్ అండి. అసలు దీని గురించి ఇంకా చెప్పక్కర్లా ఈ డిజైన్ గురించి అయితే. సో మంచి trending design and colour combination కూడా చాలా బాగుంటుంది అనమాట. Black and baby pink colour కాంబినేషన్తో పైన అంతా ప్లెయిన్ వచ్చి ఇక్కడ వరకు ఇలా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి బేబీ పింక్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ అనమాట. కాంబినేషన్ ఇంకా చెప్పక్కర్లా, black and baby pink colour. And ఇది బ్లౌజ్. బ్లౌజ్ బేబీ పింక్ మీద మనకి ఇట్లాగా చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి sky blue and violet colour combination అనమాట. మొత్తం చిన్న ఫ్లోరల్ బంచెస్ వచ్చినాయి అండి. చాలా నీట్గా ఉంది డిజైన్ కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, వైలెట్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు వచ్చి పళ్ళు ప్రతి శారీ పళ్ళులో ఇలాగా సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి. అండ్ పళ్ళులో ఇలా డిజైన్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, వైలెట్ కలర్ మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి half white and orange colour అండి. ఇది వచ్చేసి కనకాంబరం షేడ్ వస్తుంది అనమాట. బ్రైట్ ఆరెంజ్ కూడా కాదు, మంచి టమాటో పింకిష్ షేడ్ అనమాట. కనకాంబరం షేడ్తో శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు ఇలా జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అండి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా ఇలా పెద్ద ఫ్లోరల్ బంచెస్ వచ్చినాయి అనమాట. ఇది పళ్ళు, మంచి కనకాంబరం షేడ్ అండి. అండ్ సేమ్ కలర్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో ఇప్పుడు వరకు చూసిన అన్ని స్మాల్ బార్డర్స్ అనమాట. ఇప్పుడు వచ్చేసి 150 బార్డర్ అండి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్, సేమ్ అదే బార్డర్ స్టైల్లో వన్ సైడ్ చిన్న బార్డర్ ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో కొంచెం ఒక 3-4 ఇంచ్ బార్డర్ ఉంటుంది అనమాట. సో కంచి బార్డర్ కంటే చిన్న బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది. One side small border. So sari అంతా కూడా మంచి గోల్డ్ కలర్ అండి. Gold and sea green mixed combination అనమాట. బ్లూ అండ్ గ్రీన్తో ఇలాగా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ కలర్ చూసారు ఎంత బాగుందో. ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వచ్చి ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చూడండి.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి బేబీ పింక్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా గోల్డ్ కలర్, పళ్ళు వచ్చేసి బేబీ పింక్ అనమాట. అండ్ ఈ కలర్ కూడా ఎంత క్లాస్గా ఉందో, sea green and blue mixed combination. And border కలరే బ్లౌజ్ అనమాట. గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చి బ్లౌజ్లో కూడా ఒక సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది, ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది అనమాట. సో స్లీవ్స్కి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. సో శారీ ప్రైస్ వచ్చేసి 3800 రూపీస్ అండి. కొంచెం పెద్ద బార్డర్ కాబట్టి ఒక 200 ఎక్స్ట్రా, 3800 రూపాయలు free shipping. And next sari ఇది వచ్చేసి sea green and magenta pink colour combination, Rani pink colour combination అండి. ఇది నేను ఇంతకుముందు స్మాల్ బార్డర్లో పెట్టాను, సేమ్ అదే డిజైన్లో ఇప్పుడు కొంచెం పెద్ద బార్డర్లో అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన ప్లెయిన్ వచ్చి కింద వరకు ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అండ్ మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట ఇది వచ్చేసి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి రాణి pink and red mixed combination అనమాట. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలాగా జరీ లైన్స్ వచ్చి సేమ్ శారీలో ఉన్న డిజైనే పళ్ళులో కంటిన్యూ అయ్యిద్ది. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్, కొంచెం రెడిష్ పింక్ షేడ్ అనమాట. సో బ్లౌజ్లో వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ పెద్ద బార్డర్, అండ్ బ్లౌజ్లో కూడా చిన్న ఫ్లోరల్ డిజైన్. సో కాంబినేషన్ చూసారా, మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 3800 rupees, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి yellow and mustard yellow colour combination అండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా కొంచెం లైట్ ఎల్లో షేడ్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. మస్టర్డ్ ఎల్లో మీద మనకి ఇలా సిల్వర్ జరీ బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. 150 బార్డర్ అండి. ఒక సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్. అండ్ పళ్ళు పాటుకు వచ్చేసరికి ప్లెయిన్ మీద జరీ లైన్స్ వస్తాయి. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ కాబట్టి పళ్ళు ప్లెయిన్ ఉంటేనే బాగుంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మంచి గోల్డిష్ మస్టర్డ్ ఎల్లో అనమాట. బ్లౌజ్లో కూడా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 3800 రూపీస్ అండి, 3800 రూపాయలు, free shipping. And last sari ఇది వచ్చేసి sea green and magenta pink colour combination అండి. సారీ, మెజంతా పింక్ కాదు, రాణి పింక్ కలర్ కాంబినేషన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన ప్లెయిన్ వచ్చి ప్లెయిన్ మీద అక్కడక్కడ లోటస్ ఫ్లవర్స్ అనమాట. అండ్ కింద వచ్చేసి పిచ్వాయి డిజైన్తో డిజిటల్ ప్రింట్ అండ్ అటు ఇటు రాణి pink colour border, one side small border, ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా మంచి డీసెంట్ కలర్ అండి, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలా రాణి పింక్ మీద పిచ్వాయి డిజైన్ అనమాట. చూసారా ఎంత బాగుందో డిజైన్ అయితే. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో చిన్న లోటస్ ఫ్లవర్ డిజైన్ అనమాట. రాణి పింక్ కలర్ మీద ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్.
సో పెద్ద బార్డర్స్ ఉన్న అన్నిటికీ బ్లౌజ్లో వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్ ఉంటుందండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 3800 రూపీస్, 3800 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. శారీస్ అన్నీ కూడా మంచి new colours and new designs, trending డిజైన్స్లో ఉన్నాయన్నమాట. ఎవరు మిస్ అవద్దు. అండ్ క్వాలిటీ గురించి అయితే అస్సలు డౌట్ పడక్కర్లా. ప్యూర్ మంగళగిరి పట్టు అండి, ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. సో లేట్ చేయొద్దు, నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.